ఏసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం ఎలా ఉన్నారు అందరు బాగున్నారా సీఎ నుంచి దేవుడు దీవిస్తారు మీరు బాగుంటారు అందరికి షేర్ చేయండి వాగ్దానం అనేక మంది దీవించబడతారు ప్రతి ఆదివారం ఏసేజ్ సన్నిధిలో ఆరాధన జరుగుతున్నాయి ఇప్పటికి అనేక మంది ప్రజలు వచ్చి దీవించబడతారు మీరు రండి కుటుంబాలుగా దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు ఆశీర్వదిస్తాడు ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు రండి వాగ్దానం చదువుకుందాం మొదటి కొరింతకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వచ్చిన ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు అలా దేవుడు అద్భుతమైన మాట మీ అందరితో చెప్తున్నాడు ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడట దేవుని జనాంగమా దేవుని పెట్లారా ఈ రోజు నువ్వు అనుకుంటున్నావు నీ అప్పులు చూసి కష్టాలు చూసి ఇల్లు లేక స్థలం లేక ఆదరించేవారు లేక ఏంటి నా జీవితం ఏంటి నా బ్రతుకు ఏంటి నాకు కష్టం అని మీరు అనుకుంటున్నారు బ్రహ్మాండ ఎన్నిక లేని నిన్ను దేవుడు ఏర్పాటు చేసుకున్నారు నేను విడిచిపెట్టే దేవుడు కాదు మర్చిపోయే దేవుడు కాదు నీవెవరో నాకు తెలియదని దేవుడు కాదు నీ బంధువులు విడిచిపెడతారు స్నేహితులు విడిచిపెడతారు నీ ద్వారా సహాయం పొందిన వారు ఎంతో మంది నిన్ను విడిచిపెడతారు కానీ విడివని ఎడబన దేవుడు గొప్ప దేవుడు సజీవుడు ఆయన నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు దేని బిడ్డలారా ఈ రోజు ఈ వాగ్దాన్ని నీ కోసమే దేవుడు మాట్లాడుతున్నాడు ఈ లోకంలో దేనిని ఏర్పాటు చేసుకున్నాడట నేను నియమించుకున్నాడట ఆయన ఏర్పాటు చేసిన బిడ్డలకు ఏ కొద్దువ లేకుండా దేవుడు సహాయం చేయగలిగిన వాడు మనుషుల వైపు చూడొద్దు మనుషులను ఆశ్రయించొద్దు మనుషుల సహాయం మీరు అడగొద్దు ప్రభు వైపు చూడండి ఆయన ఏర్పాటు చేసుకున్నాను నీ కుటుంబాన్ని ఏర్పాటు చేసుకున్నాను నీ పిల్లల్ని ఏర్పాటు చేసి నీ లోకంలో ఉండకుండా దేవుడి ఉద్దేశం దేవుని చిత్తం నీ పట్ల కలిగి ఉన్నాడు గనక ఆయన ఘనమైన కార్యాన్ని ఆశ్చర్యమైన కార్యాన్ని జరిగిస్తున్నాడు కాబట్టి ఎంతమంది వాగ్దాన పెట్టినారో భయపడద్దు ధైర్యంగా ఉండండి మనిషిని నేను ఏర్పరచలేరు కానీ దేవుడిని ఏర్పాటు చేసుకున్నాడు ఆయన నేను పోషిస్తాడు ఆయన నీకు సహాయం చేస్తాడు నీకు సహాయం ఎక్కడి నుంచి వచ్చినా దేవుడే నీకు సహాయం పంపిస్తాడు నీ పిల్లల కోసం భయపడద్దు నీ కుటుంబం కోసం భయపడద్దు ఏంటి నా భర్తను భయపడద్దు దేవుడు మార్పు చెందించబోతున్నాడు ఘనమైన కార్య జరగబోతున్నాయి పరలోకపు సహాయం నీకు దొరకబోతుంది ఎందుకంటే నువ్వు ఆయన ఏర్పరచుకున్న కుమారుడు కుమార్తె గనుక ప్రార్థన చేసుకున్నా ప్రేమ తండ్రి తండ్రి పరిశుద్ధురానికి వందనాలు నేను మిమ్మల్ని ఏర్పాటు చేసుకుని ఉన్నానన్న ప్రభా అవును నువ్వు ఏర్పాటు చేసుకున్నావు గనకి కష్టాల్లో నష్టాల్లో వ్యాధుల్లో దుఃఖంలో మాకు తోడుగా ఉండి మమ్మల్ని ధైర్యపరిచి బలపరిచి ముందుకు నడిపిస్తున్నావు తండ్రి నీకు స్తోత్రాలు నీ ఘనమైన కార్యాలు నీ వాగ్దాన్ని వింటూ ఉండగానే ప్రతి ఒక్కరికి స్వస్థత దిగునుగాక రక్షణ కార్యం జరుగునుగాక అద్భుతమైన కార్యం జరుగునుగాక ప్రతి తెగులు శాపము ఆశీర్వదకరంగా గాక మీరు దీవించమని ఆశ్రయించి గొప్ప కార్యాలు చేయమని ఏసు నాం పెట్టి పరమ తండ్రి ఆమె దేవుడు మీ అందరితో మాట్లాడాడు ఎన్నికలేని మిమ్మల్ని నేను ఏర్పాటు చేస్తాను మీరు అనుకుంటున్నారు ఎన్నికలేని దాన్ని ఏంటి నా జీవితం ఏంటి నా ప్రతి భయపడద్దు దేవుడు ఏర్పాటు చేసిన కనుక ఆయనే పోషిస్తాడు నడిపిస్తాడు నిన్ను నీ కుటుంబాన్ని విస్తారంగా ఆశీర్వదించబోతున్నాడు గాడ్ బ్లెస్ యూ